ఏనానా అమ్మమ్మ దెబ్బలాడుతుందా? పెసరట్టు ఉప్మా తీసేసుకున్నావా? మరి ప్లేట్ అలా లాగి వచ్చేట అమ్మమ్మ టిఫిన్ చేస్తుంటే.
ఆ,
అమ్మమ్మ టిఫిన్ చేస్తుందా? కావాలంటే వేసింది కదా ఉప్మా, ఉప్మా వేసింది, పెసరట్టు వేసింది.
అలాగేస్తుందా అని లాగేసింది చూడు.
ప్లేట్ లాగేసుకొని తిని
దాని తెలివితేటలు ఎక్కడ
పెసరట్టు ఉప్మా తింటున్నావు నాన్న ఈరోజు. అమ్మో అమ్మో చూడు, లాగేసుకొని ఆ ప్లేట్ లాగేసుకొని తినేస్తుంది. ఏంటో కొంపలు మునిగిపోయినట్టు.
అది.
ఆ ముక్క వేస్తే నచ్చలేదే నీకు, అది వేస్తే నచ్చలేదు, ప్లేట్ లాగేసి తింటున్నావు. ఆ పాపం అక్కడ ప్లేట్ పెట్టుకొని కాఫీ తాగుదామని చూసిందంట, చూస్తే పెసరట్టు మొత్తం లాగేసింది. పెసరట్టు ఉప్మా ప్లేటు ప్లేట్ తిరగేసి తింటుంది. నీకు రుచులు కావాలి, రుచులు కావాలి, పెసరట్టు ఉప్మా కావాలా నీకు? ఎప్పుడు నేను చెయ్యను కదా పెసరట్టు ఉప్మా, ఈరోజు ఆంటీ ఇచ్చారని తింటున్నావు. ఏటి పెసరట్టు ఉప్మా బాగుందా? పెసరట్టు ఉప్మా ఉప్మాయే తింటుంది, పెసరట్టు కొంచెమే తిన్నది. పోన్ తింటే తిన్నావు, అమ్మమ్మ ప్లేట్ ఎందుకు లాగేసుకున్నావు నాకు అర్థం కావట్లే.
దానికి నోటికి నచ్చింది అంతే. అమ్మమ్మ తినకూడదు.
అమ్మమ్మ ప్లేట్ ఎందుకు లాగాలి? వేసింది కదా.